Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. నూట నలభై మూడవ కీర్తన పదవచనం. Teach me to do your will, for you are my God. Let your good spirit lead me on level ground. Psalms one forty three ten. మనము అనుదినము చేస్తున్న ప్రార్థనను దేవుడు ఆలకిస్తున్నాడు. ఆయన మన ప్రార్థనకు జవాబు దయచేసే దేవుడై ఉన్నాడు. మరి ప్రతిదినము నువ్వు చేస్తున్న ప్రార్థనలో మరి ఆయన చిత్తాన్ని తెలుసుకుంటున్నావా? ఆయన చిత్తం ఏమై ఉందో నీ ఎడల తెలుసుకోగలుగుతున్నావా? మరి ఆయన చిత్తము నీ జీవితంలో జరుగుతుందా? మరి ప్రభువు చిత్తం ఏమై ఉందో నీ పట్ల నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థనలో ఆయన చిత్తాన్ని తెలుసుకొని ముందడుగు వేసినప్పుడు ఆయన చిత్తము జరిగిస్తాడు. ఆయన ఆయన నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళిక నెరవేర్చబడుతుంది. నీ మార్గములు సరళం చేయబడతాయి. దేవుని ఆత్మ నిన్ను నడిపిస్తుంది, నీకు బోధిస్తుంది, నీవు వెళ్ళవలసిన మార్గాన్ని సరళం చేస్తుంది. కాబట్టి నీవు చేస్తున్న ప్రార్థనలో ఆయన చిత్తాన్ని అడిగి తెలుసుకో. ప్రతి పనిని నీవు మొదలుపెట్టినప్పుడు ఆయన చిత్తాన్ని తెలుసుకున్నప్పుడు నీకు మంచి ప్రతిఫలం నువ్వు పొందుకోగలుగుతావు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Shalom. ఈ ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే